ఇంట్లో ఈ విధంగా చినిగిన టవల్ లేకపోతే పాతవి ఉంటాయి కదా, ఇవి పాతబడిన వస్తువులతో ఒక మంచి ఐడియా అయితే చూపిస్తాను. ఇలాగైతే టవల్ని కానీ లేకపోతే ఏదైనా క్లాత్ని కానీ తీసేసుకొని ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. టేప్ అయితే తీసేసుకొని five point five inches dot పెట్టేసుకొని కిందికి ఫైవ్ పాయింట్ ఫైవ్ చంక డౌన్ పెట్టేసుకోవాలి. తర్వాత విడ్త్ వచ్చేసి టెన్ ఇంచ్ టెన్ ఇంచెస్ తీసేసుకొని పొడవు మాత్రం లెంత్ థర్టీ టూ ఇంచెస్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలాగైతే తీసేసుకున్నామో దాన్ని అయితే లైన్స్ అయితే గీసేసుకోవాలి. లెంత్ నుంచి నెక్ భాగం చంక డౌన్ కట్ చేసేసుకున్నాం కదా, అవన్నీ కలిపేసుకోవాలన్నమాట. ఇంకా చంక డౌన్ కిందికి తీసేసుకొని దాన్ని అయితే చక్కగా కత్తెరతో అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూ నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే సిజర్తో అయితే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత దీ దీన్ని ఇలాగే ఉంచి ఒక బియ్యం సంచి అయితే తీసేసుకొని దాన్ని టూ రెండు భాగాలుగా అయితే విడతీసి ఒక సంచిని అయితే మధ్యలోకి ఫోల్డింగ్ అయితే తీసుకోవాలి. అంటే ఒకవైపు మాత్రమే ఇలాగ చేసుకొని మనం క్లాత్ ఎలాగా చేసుకున్నామో అలాగా క్లా బియ్యం సంచిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ కవర్ ఉన్నది లోపలి వైపు వేసేసుకొని క్లాత్ అనేది మీదికి వేసేయాలి. తర్వాత ఇలాగ ఫోల్డింగ్ అయితే చేస్తూ ఇంకా మిషన్ మీద అయితే కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేస్తూ మిషన్ కుట్టు వేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ వేస్తే కుట్టు అనేది ఊరికే ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కూడా డబల్ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మిషన్ పైన ఇలా సంచి వేయటం వల్ల ఏంటంటే ఈ ఆఫ్ ఆఫ్రాన్ అనేది తడవకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఈ మొత్తం ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసిన. ఇలాగ మూడు నాడలు అయితే కట్టేసుకొని ఇంకా పైన నెక్ దగ్గర తగిలించుకోవడానికి ఒకటి రౌండ్గా అయితే కిందికి ఇటువైపు కట్ చేసేసుకోవాలి. తర్వాత చంక డౌన్ దగ్గర అటువైపు ఇటువైపు ఒకటి కట్ చేసేసుకొని ఈ విధంగా కుట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లోనే ఆఫ్రాన్ రెడీ అయిపోతుంది. చాలాగా ఇంట్లో కిచెన్లో చాలా యూస్ఫుల్గా డ్రెస్ తడవకుండా ఉంటుంది.